నమస్తే, AV NEWS కి స్వాగతం. వరంగల్ పట్టణంలో శ్రీ భద్రకాళి అన్న ప్రసాద వితరణ సేవా సమితి ఆధ్వర్యంలో అమావాస్య సందర్భంగా మట్టెవాడ హై స్కూల్ ప్రైమరీ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో చిల్పూరు రవికుమార్, శ్రీనివాస్, పాలసి వెంకటేశ్వర్లు, సురేష్, విక్రమ్, రామకృష్ణ మరియు తదితరులు పాల్గొన్నారు.
అది వీడియో తీసి మన దగ్గరకు వస్తుంది.
నేనే గంటలు ఇమ్మన్నాను.
ఉండండి మేడం.
ఒక రెండు గంటలు ఇమ్మను సార్. సాంబారును అది వడ్డీ చేయడానికి గంటలు.
దానాలే కల్లా అన్నదానం చాలా గొప్పది.
మేడం రండి మేడం.
మేము భద్రకాళి అన్నప్రసాద వితరణ సేవా సమితి కుటుంబ సభ్యులందరూ కలిసి గత ఎనిమిది నెలల నుండి పేద విద్యార్థులకు, old age home, blind school ఉండే అందరి పిల్లలకు కూడా మా కుటుంబ సభ్యులందరి తరఫున వారికి రుచికరమైన భోజనాలతోటి వాళ్ళ కడుపు నింపుతున్నాము. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇలాగనే ఎన్నో సేవా కార్యక్రమాలు చేసేసి వాళ్ళ కడుపు నింపి సమాజ సేవ చేయాలనే ఉద్దేశంతో మా భద్రకాళి అన్నప్రసాద వితరణ సేవా సమితి మొదలైంది.
లో ఉన్నాము. ఇప్పుడు మనము భద్రకాళి అన్న ప్రసాద సేవా సమితి వారు ఈ రోజు ప్రత్యేకత ఏంది, ఈ రోజు అన్నదానం చేయడానికి గల కారణం ఏందో వారిని ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
అన్న అన్ని దానాలే కల్లా అన్నదానము.
All girls come fast, eighth, ninth, tenth girls.
Start చేయండి, ఇక స్టార్ట్ చేయండి.
ఆ పిల్లలు తినరా?
లేండి.
అందరినీ అక్కడ కూర్చోమనండి.
చూస్తున్నా.
ప్రతిరోజు మధ్యాహ్నం వచ్చి తీసుకుపోడు.
ఇప్పుడు అన్న వితరణ కాకుండా పిల్లలు చదువుకునే వాళ్ళకు ఎంతో మంది ఉంటారు. వారికి బుక్స్ కానీ వారికి ఏదన్నా వాళ్ళకు విలువ విలువైన వస్తువులు వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇంకా మంచి చదువు చదువుకొని వాళ్ళు ఇంకా భవిష్యత్తులో బాగుపడతారు కదా సార్ అనేది మీరు అనుకుంటున్నారు. దాని గురించి ఏమనుకుంటున్నారు?
గత ఎనిమిది నెలల నుంచి భద్రకాళి అన్నప్రసాద వితరణ సేవా సమితి ఆధ్వర్యంలో సుమారుగా ఆరు వందల మందికి భోజన ప్లేట్లు మరియు గ్లాసులు ఎల్కుర్తి హవేలీ శాయంపేట శాయంపేటలోని ప్రాథమిక పాఠశాలలో ఇచ్చాము. మరియు సమ్మర్ అది ఎండాకాలంలో ఆరు వందల బాటిల్స్ కూడా మేము ఇచ్చాము. మా వడ్డేపల్లి ప్రాథమిక పాఠశాలలో ఆరు వందల వాటర్ బాటిల్స్ కూడా సమ్మర్లో ఇచ్చాము. దేశాయిపేటలో కూడా మేము అన్నప్రసాద వితరణ ఇచ్చాము. గుడ్డు మన ఇది వికలాంగులకు, అనాథలకు కూడా మేము సహాయ అన్నప్రసాదం చేస్తున్నాము. దేవుని కృప వలన ఇంకా మేము ఎక్కువ చేయాలని అనుకుంటున్నాం. దేవుని ఆశీర్వాదం ఉంటే మేము తప్పకుండా అది మన విద్యార్థులకు అవసరమైన వస్తువులు కూడా ఇవ్వడానికి కూడా మేము ముందుకున్నాము.
ఇప్పుడు అలాగనే ఈ ప్రిన్సిపల్ నేను మన మట్టెవాడ స్కూల్ ప్రిన్సిపల్ గారు ఉన్నారు. వారు ఈ అన్నదానము వారి స్కూల్లో పెడుతున్నారు కాబట్టి మేడం వారు ఎట్లా అనుకుంటున్నారో మాట్లాడరు.
శ్రీ భద్రకాళి అన్నప్రసాద వితరణ సేవా సమితి వాళ్ళకి ముందు అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే పిల్లలు అందరూ కూడా ఆ పిల్లలు అందరూ ఉన్న వాళ్ళు కాకుండా కొంత పేద విద్యార్థులు కూడా ఉంటారు. మాకు యాక్చువల్ గా మా ప్రభుత్వము మధ్యాహ్న భోజన పథకం ఉంది కాబట్టి ఆ మధ్యాహ్న భోజన పథకంలో అన్ని రకాలుగా ఆ పెట్టడం అనేది జరగదు. కాబట్టి ఇక్కడ మన రామకృష్ణ ప్రొఫెసర్ గారు తనైతే దాదాపు మాకు పరిచయము, ఆ రెండు టూ టైమ్స్ కూడా తను పిల్లలకి ఎగ్జామ్ ప్యాడ్స్ ఇవ్వడం జరిగింది, టూ టైమ్స్ భోజనం పెట్టించడం జరిగింది. కాబట్టి ప్రత్యేక కృతజ్ఞతలు రామకృష్ణ గారికి తెలియజేస్తున్నాను. తర్వాత ఈ సమితిలో ఉన్న వాళ్ళు ఒక ఫార్టీ మెంబర్స్ ఉంటారండి. వీళ్ళకు కూడా నా విన్నపం ఏంటి అంటే, ఈ భోజనమే కాకుండా, భోజనము ప్రభుత్వం పెడుతుంది కాబట్టి భోజనం కాకుండా పిల్లలకు కావలసిన వస్తువులు, బుక్స్ కూడా ప్రభుత్వమే ఇస్తుంది. కాబట్టి పిల్లలకు టై, బెల్ట్, షూ, తర్వాత జామెట్రీ బాక్సెస్ ఇలాంటి ఏమైనా పిల్లలకు హెల్ప్ చేస్తే వాళ్ళని నేను కోరుకుంటున్నాను. ఇలాంటివి కూడా మా పాఠశాలలో ప్రారంభించాలి అని చెప్పి అనుకుంటూ వాళ్ళకి మరి ఒక్కసారి అందరికీ కూడా కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్న మా పాఠశాల తరఫున. Thank you.
కోరిక కోరారు. మరి వారు ఏంటిదో వారు ఒకసారి మరి వారిని అడిగి తెలుసుకుందాం.
మట్టెవాడ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ప్రిన్సిపల్ గారు కోరిన కోరిక ప్రకారం మేము అతి త్వరలో మేడం కోరిన విధంగా విద్యార్థులకు టై, బెల్ట్, షూ అలాంటివి కూడా ప్రిపేర్ చేస్తాం. ఖచ్చితంగా సాధ్యమైన తొందరలో కూడా మేము చేయదలుచుకున్నాము, చేస్తాం తప్పకుండా.